గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ద్వితీయంలో గురువు, పంచమంలో శుక్రుడు, లాభంలో శని, ఆరులో కేతువు. అదృష్టయోగం ఉన్నది. ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అధికారుల అండ లభిస్తుంది. మీరు చేస్తున్న నూతన ప్రయత్నాల్లో పురోగతి ఉంటుంది. శ్రమకు తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. సామాజికంగా గుర్తింపు, గౌరవాలు పెరుగుతాయి. పట్టుదలతో చేసే పనులు విజయవంతమవుతాయి. వారం ప్రారంభంలోనే కొన్ని మంచి శకునాలు ఎదురవుతాయి. గతం కంటే ఉన్నతమైన శుభ ఫలితాలుంటాయి. భూగృహ వాహనాది యోగాలు కలిసి వస్తాయి. ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. ఆశించిన ధనలాభాలు కలుగుతాయి. వివాదాలకు తావు లేకుండా సున్నితంగా సంభాషించండి. అవగాహన సామర్థ్యం పెరుగుతుంది. వ్యాపారంలో ఏకాగ్రతను పెంచండి. అతి ముఖ్యమైన విషయాలను లోతుగా ఆలోచించవద్దు. ఇతరులపై ఆధారపడకుండా ముఖ్యమైన నిర్ణయాలలో స్వతంత్రంగా వ్యవహరించాలి. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు విజయాన్నిస్తాయి. ఆనందాన్ని ఇచ్చే అంశాలు చోటు చేసుకుంటాయి.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
మేషరాశి వారు ఇష్టదేవతను స్మరించాలి.
మేషరాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు ఉంటాయో తెలియచేస్తారా గురుగారు?
గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. లక్ష్మీదేవిని దర్శించండి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.